జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థాన కళ్యాణ మందిర సంఘానికి నూతన అధ్యక్షునిగా బొమ్మిశెట్టి రమేష్ అని నేను ప్రమాణ స్వీకారం త్వరలో చేయబోతున్నాను. రాత్రే నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా సింహాద్రి వేణుగోపాలు, అలాగే కోశాధికారిగా కేవి భాస్కరరావు గారు, అలాగా ఇంకా ఇరవై ఒక్క మందిని ప్యానల్ని తీసుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా ఒకే ప్యానల్ ఉంది, వాళ్ళు బాగానే చేశారు. అనివార్య కారణం వల్ల పచ్చ వెంకటేశ్వర గారు మా మాజీ ప్రెసిడెంట్ కాలం చనిపోవడం జరిగింది.
కాలం చేసి.
దానివల్లను ప్లస్ మన బోండా ఉమామహేశ్వర ఉమామహేశ్వర గారి ఆదేశాల మేరకు కొత్త committee వేయండి, చాలా ఉంది కాబట్టి పాత committee కొత్త వాళ్ళు రండి, మీరు కూడా పాలు పంచుకోండి అని ఆయన మమ్మల్ని అందరినీ ముందుకు ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు మీకు అండదండలుగా ఉంటాను, ముందుకు వెళ్ళండి అని మాకు ఆదేశించారు. ఆయన ఆదేశాల మేరకు కొత్త committee వేయటం జరిగింది. కళ్యాణ మండపం ముప్పై సంవత్సరాలు అయిపోయింది కాబట్టి దీనికి ఏసీ లేదు. ఏసీ అవన్నీ పెంచి పది మందికి ఉపయోగపడేలాగా చాలామంది కూడా పెళ్ళిళ్ళకి మిగతా క్యాస్ట్ వాళ్ళకి ఇమ్మని చాలామంది అడుగుతున్నారు. దాన్ని పరిశీలిస్తాము. అలాగే మెడికల్ క్యాంపులు, అలాగే ఆర్యవైశ్యులకి రూపాయి వడ్డీకి రుణాలు ఇవ్వడం కూడా నిశ్చయించుకున్నాము. మరికొన్ని ప్రణాళికలు ప్రమాణ స్వీకారం రోజు దాన్ని వివరిస్తాము.
ఓకే, ఇప్పుడు పాత committee ఇప్పటి వరకు కూడా డెవలప్మెంట్ విషయంలో ఎందుకు వెనకబడిపోయింది? ఎందుకని committee మార్చాల్సిన పరిస్థితి వచ్చింది?
వాళ్ళందరూ వయసు రీత్యా పెద్దోళ్ళు అయిపోయారు. ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళందరూ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలప్పుడు దీనికి కమిటీగా ఏర్పడ్డారు. ఇప్పుడు దాదాపు అరవై ఐదు డెబ్బై ఏళ్ళు వచ్చేసినాయి అందరికీ. వయసు రీత్యా కానీ ఎవరైనా మిగతా వాళ్ళు వెనక సహకరించే వాళ్ళు లేకపోవడం వల్ల కానీ కొత్త కమిటీని ఫామ్ చేయలేకపోయారు. వాళ్ళు కూడా వయసు రీత్యా వాళ్ళ వ్యాపారాలు ఉన్న దృష్ట్యా దీన్ని అంత అనుకున్నంత ఇదిగా ముందుకు తీసుకెళ్ళిపోయారు. కానీ దీన్ని బాగానే చేశారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కళ్యాణ మండపం కొంచెం వెనకబడింది. దానివల్ల బుకింగ్లు కూడా తగ్గినాయి కాబట్టి మేము ఏసీ చేసి దీన్ని బుకింగ్లు పెంచే విధంగా ప్రయత్నిస్తాం.
నిన్నటి వరకు కూడా ఈ committee పాత committee ఉండాలని పోరాటం అయితే జరిగిందంట, అది వాస్తవేనా?
అవి ప్రతి సంఘంలో ఉంటాయండి, చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఫ్యామిలీలో కూడా ఉన్నట్టు మా సంఘాల్లో మా సంస్థలో కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. అవన్నీ మేము సర్దుబాటు చేసుకున్నాము. సర్దుబాటు చేసుకుని పాత committee కొత్త committee కలిసి నూతన కార్యవర్గం ఏర్పడ్డాము. పాత వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని, పరిపూర్ణ మద్దతు ఇస్తారని పాత కమిటీలో మెయిన్ పైమరి వెంకటరామారావు గారు రాత్రి ఆయన కూడా మాకు హామీ ఇచ్చారు. మేము అనుకుంటాను, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాను, మీకు ఏ విధమైన ఇబ్బంది పెట్టను, మీకు ఫుల్గా సహకరిస్తానని వాళ్ళు కూడా వివరణ ఇవ్వడం జరిగింది.
అజీత్ సింగనగర్లోని వాసవి కళ్యాణ మందిర సంఘం నూతన పాలకవర్గం రాత్రి సమావేశమయ్యి ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దానివల్ల ఈ రోజున ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేశాము. దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ సింగనగర్ మట్టి రోడ్లు ఉన్నప్పుడు ఇక్కడ ఆర్యవైశ్యులు అందరూ కలిసి మన పైడిమర్రి రామారావు కానీ, బొత్సు వెంకటేశ్వర్లు గారు కానీ, అలాగే బొత్సు చెంచు రంగనాయకులు గారు కానీ, అలాగే దేసు ప్రసాద్ గారు కానీ, పెండ్యాల మల్లేశ్వరరావు కానీ, మహామాలు బొమ్మ రమేష్ గారు కానీ, ఎంతోమంది అందరూ కలిసి చందాలు వేసుకుని చందాలకు తిరిగి ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఆర్యవైశ్యులకి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మీరు అన్నట్టుగా ఇది ఇప్పుడున్న ట్రెండ్కి వెనకబడిపోయింది. కాబట్టి మేము కూడా వారిని కోరి, అయ్యా మీరు పాలకవర్గాన్ని నూతనంగా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం అంటే రామారావు కూడా ముందుకు వచ్చి మీకు నేను సహకరిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈ పాలకవర్గం మార్పు విషయంలో గౌరవనీయులు మరి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాకు ఎంతో సూచనలు చేసి వెనకాల ఉండి నడిపించి చక్కగా చేశారు. రేపు ప్రమాణ స్వీకార మహోత్సవానికి వారిని కూడా ముఖ్య అతిథిగా, అలాగే ఆర్యవైశ్యుల్ని ఇతర వారిని కూడా పిలిపించి అంగరంగ వైభవంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తులో ఈ కళ్యాణ మండపాన్ని ఆధునీకరణ చేస్తాం. ఏసీలు పెడతాం కానీ, లేదంటే పక్కన ఒక నూట ముప్పై మూడు గజాల స్థలం ఖాళీగా అమ్మటానికి ప్రయత్నం జరుగుతోంది. దాన్ని కొని చేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా నూతన committee కూడా ఏర్పాటు చేశాం. ఏ కార్యక్రమం చేసినా మేమందరం కూడా కలిసికట్టుగా చేస్తాము. మాకు పాత committee వారు కూడా రాత్రి చెప్పింది ఏంటంటే సహకరిస్తామన్నారు. వారి యొక్క ఉపయోగాలు కూడా పరి పరిగణనలో తీసుకుని వారి సేవలు కూడా మేము తీసుకుని భవిష్యత్తులో ఈ యొక్క కళ్యాణ మండపాన్ని ఇంకా ప్రయోజనంగా చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ కూడా, హిందువులకి ముఖ్యంగా హిందువులకి కూడా అందుబాటులో మేమందరం అనుకుని దాన్ని కూడా మరి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ మందిర సంఘం ద్వారా సేవా కార్యక్రమాలు కూడా చేయాలని మేము అనుకున్నాము. మరి మెడికల్ క్యాంపులు కానీ, పేదవారికి ఇచ్చే సేవా కార్యక్రమాలు కానీ, అలాగే రూపాయి వడ్డీకి కొంతమంది ఆర్యవైశ్యులకు కానీ ఇవ్వాలని మేము అందరూ కూడా అనుకున్నాం.
రూపాయి రూపాయి వడ్డీకి ఇద్దాం.
ఇవన్నీ కూడా మరి దశల వారీగా ఒకేసారి చేయలేం కాబట్టి దశల వారీగా చేస్తామని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం.